హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే అందుతుందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ 18న నిర్జల ఏకాదశి రోజు ఇలా చేస్తే అదృష్టం, ఐశ్వర్యంతో పాటు తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి చెందుతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం నిర్జల ఏకాదశి రోజు ఉపవాస దీక్ష ఆచరించిన వారికి ఏడాది పొడవునా శుభ ఫలితాలు వస్తాయి. అలాగే అన్ని కష్టాలు తీరిపోయి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. నిర్జల ఏకాదశి ఎప్పుడొచ్చింది, ఎలా పూజ చేయాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, ఏ వస్తువులు దానం చేస్తే పుణ్యం దక్కుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏడాది తిథిని నిర్జల లేదా భీమసేన ఏకాదశి అంటారు. హిందూ మతంలో ఈ ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది శ్రీహరికి అంకితం చేయబడింది. ఈ ఏకాదశి జూన్ 18వ తేదీన వచ్చింది. నిర్జల ఏకాదశి రోజున నీరు లేకుండా ఉపవాస దీక్షను పాటించే వారికి ఏడాది పొడవునా 24 ఏకాదశుల పూజ చేసిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్షం ఏకాదశి నాడు నీరు తీసుకోకుండా భీముడు ఈ ఉపవాసాన్ని ఆచరించడం వల్ల ఈ నిర్జల ఏకాదశిని భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఉపవాసం అన్ని ఏకాదశిల్లో అత్యంత కష్టమైనదిగా పరిగణిస్తారు. ఈ పర్వదినాన్ని శ్రీ విష్ణువుకి, లక్ష్మీదేవికి పూజించడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాదు, తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి ఉపశమనం లభిస్తుంది. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి తేదీ జూన్ 17వ తేదీన సోమవారం ఉదయం 4:45 నుంచి నిర్జల ఏకాదశి తిథి ప్రారంభం కానుంది. ఆ తర్వాత మరుసటి రోజు జూన్ 18వ తేదీన ఉదయం 6:20 వ్రతం ముగుస్తుంది. కొంతమంది జూన్ 17వ తేదీన నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్నారు. కానీ ఉదయం తిథి ప్రకారం జూన్ 18వ తేదీన ఉపవాసం ఉండటం మంచిది. ఈ ఉపవాసంలో తప్పనిసరిగా ఆచరించాల్సిన నియమం నీరు తాగకుండా. నిర్జల ఏకాదశి రోజున ఎలా పూజ చేయాలి? ఏకాదశి రోజు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి తలస్నానం చేయాలి.
తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. నిర్జల ఏకాదశి రోజున శ్రీ విష్ణుమూర్తి ఫోటో లేదా ప్రతిమను తాజా పువ్వులతో, తులసిమాలతో అలంకరించి పూజ చేయాలి. పూజ సమయంలో అరటి పండ్లు సమర్పించి తులసి మొక్కకు పూజ చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. తులసి మొక్క చుట్టూ 5 లేదా 7 ప్రదక్షిణాలు చేయాలి. అనంతరం స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతినివ్వాలి. తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ రోజంతా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. విష్ణు పూజలో తులసి లేకుండా పూజ అసంపూర్ణంగా చేసినట్టు అవుతుంది. విష్ణు భగవానుడికి పసుపును సమర్పించాలి. ఈరోజు విష్ణు సహస్రనామం, అష్టోత్తర శతనామావళి వంటివి పారాయణం చేయాలి. ఉపవాసం పాటించి దాన ధర్మాలు చేయాలి. అప్పుడు మరింత మెరుగైన ఫలితాలు వస్తాయి. నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం, దాన ధర్మాలు చేయడం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే ఈ ఏకాదశి నాడు రావి చెట్టును పూజించడం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. అంతేకాదు, నిర్జల ఏకాదశి రోజు ఉపవాస దీక్షను ఆచరించేవారు రాత్రిపూట నిద్రపోకూడదు. విష్ణుమూర్తిని స్మరించుకుంటూ రాత్రి భజన కీర్తనాలు చేయాలి. అనంతరం మరుసటి రోజు అంటే బుధవారం ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ చేసి ముందుగా అన్నం తినాలి. అప్పుడే దీక్ష పూర్తవుతుంది. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. నిర్జల ఏకాదశి రోజు ఉపవాస సమయంలో ఏ ఏ నియమాలు పాటించాలనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున ఉపవాసం ఉండి పేదలకు, అవసరంలో ఉన్న వారికి దాన ధర్మాలు చేయడం వల్ల మంచి జరుగుతుంది. నిర్జల ఏకాదశి రోజు నీరు దానం చేస్తే ఎన్నో సంవత్సరాల పుణ్యం దక్కుతుంది. ఈ ఏకాదశి మోక్షాన్ని ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే ఈ ఏకాదశి మహిమను తెలుసుకొని భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఆచరిస్తారో వాళ్ళు స్వర్గానికి వెళ్తారని శాస్త్రం చెబుతుంది. అలాగే ఉపవాసం పాటించని వారు కూడా కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఏకాదశి రోజున అన్నం, పప్పులు, బెండకాయలు, ముల్లంగి, శనగలు తినకూడదు. ఈ రోజున మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి అన్ని తామసిక పదార్థాలకు దూరంగా ఉండాలి. రోజంతా తక్కువ మాట్లాడాలి. వీలైతే మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. బ్రహ్మచర్యాన్ని అనుసరించాలి. అబద్ధాలు చెప్పకూడదు.
కోపం తెచ్చుకోకండి, ఇతరులతో వాదించకండి. రాత్రిపూట విష్ణువు స్తోత్రాలు జపించాలి. ఏకాదశి ఉపవాస సమయంలో చుక్క నీరు కూడా తీసుకోకూడదు. అందుకే దీనిని నిర్జల ఏకాదశి అంటారు. అయితే అనారోగ్యంతో ఉండే వ్యక్తులు ఉపవాస వేళలో నీటిని, పండ్లను తీసుకోవచ్చని శాస్త్రాల్లో పేర్కొబడింది. అయితే ఉపవాసం విరమించే సమయంలో నీరు తాగవచ్చు. ఏడాది పొడవునా వచ్చే 24 ఏకాదశి తిథుల్లో నిర్జల ఏకాదశి చాలా కఠినమైనది. నిర్జల ఏకాదశి నాడు ఏ ఏ వస్తువులు దానం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. నిర్జల ఏకాదశి రోజున అన్నం, వస్త్రాలు, గోవు, నీరు, మంచం, గొడుగు దానం చేయాలి. కానీ వేసవిలో దాహంతో ఉన్న వ్యక్తికి నీరు లేదా నీటితో నిండిన కుండను దానం చేయడం ఉత్తమం. మంచి యోగ్యమైన బ్రాహ్మణుడికి పాదకులను దానం చేయడం కూడా చాలా మంచిది. అలాగే అన్నం దానం చేసిన చాలా మంచి ఫలితం ఉంటుంది. నిర్జల ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలు విష్ణుమూర్తి కృపా కటాక్షాలకు పాత్రులవుతారు. అలాగే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని రకాల పాపాల నుంచి విముక్తి చెందుతారు. ఈ ఏకాదశి రోజు భూమి, కనక, వస్తు, వాహనాలు కొనుగోలు చేస్తే అన్ని విషయాల్లోనూ కలిసి వస్తుందని, కొనుగోలు చేసిన దాని విలువ రెట్టింపు అవుతుందని చెప్తారు. మేము చెప్పిన విధంగా ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని అత్యంత నిష్ఠగా పూజిస్తారో వారికి అదృష్టం, సిరి సంపదలు, సకల సౌభాగ్యాలు ప్రాప్తిస్తాయని చెప్తారు. అలాగే మానవ జన్మకు మోక్షం కలిగి జన్మ జన్మల పాపాల నుంచి విముక్తి కలిగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. తిరిగి రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే. సర్వే జన సుఖినో భవంతు. Thank you for.